V S double nine news కి స్వాగతం. హిమాయత్ నగర్ బీసీ ఆజాదీ యూత్ ఫెడరేషన్ కేంద్ర కార్యాలయంలో దీక్షకు దిగారు సంజయ్ కుమార్. బీసీల విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ వైఖరి తెలియజేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన హామీ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అమలు విషయంలో ప్రభుత్వ వైఖరి స్పష్టం చేయాలన్నారు. స్థానిక సంస్థలు నలభై రెండు శాతం బీసీలకు వాటా పెంచిన తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలన్నారు. ప్రభుత్వం వచ్చిన వెంటనే బీసీ కులగణన చేస్తానన్న ముఖ్యమంత్రి రేవంత్ ఇప్పుడు మాట తప్పి బీసీలకు అన్యాయం చేస్తున్నారన్నారు. ఒకే రెడ్డి కులానికి పెద్దపీట వేసి బీసీలకు అన్యాయం చేస్తున్నారన్నారు. బీసీల సమస్యలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తక్షణమే స్పందించకపోతే ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తామన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ తెలంగాణ ప్రజల సంక్షేమం మరిచి ఢిల్లీకి, అమెరికాలకు తిరగడమే సరిపోతుందని, బీసీ హక్కులను సాధించే వరకు నా నిరాహార దీక్ష ఆపమని సంజయ్ హెచ్చరించారు.
వాటా లేకుండా ఈ దేశంలో ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి వందేలైనటువంటి ఎవరి బతుకులు బాగుపరుస్తారని చెప్పేసి వాళ్ళ మా ఆవేదనని మా ఆక్రందనని వాళ్ళ తెలియజేయదలుచుకున్నాం. అందుకోసమే తొంభై శాతం జనానికి ఈ వ్యవస్థలో వాటా లేకుండా వాళ్ళ స్థితిగతుల మీద ఇప్పటికి మీకు అంచనా లేదు. డెబ్బై ఏళ్ళుగా అదే ఆఖరికి పంతొమ్మిది వందల ఒకటి నుంచి ప్రతి పదేళ్లకు ఒకసారి పద్దెనిమిది పద్దెనిమిది వందల ఎనభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ముప్పై జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర్వాత ఎందుకు ఆగిపోయిందో కులగణన జరిగిపోయింది. ఆ రోజే ఈ దేశానికి స్వాతంత్ర రావాలని కొట్లాటమే మా బీసీలు చేసినటువంటి నేరమా? ఈ దేశానికి స్వాతంత్రం రాకముందు కులగణన జరిగింది, బీసీల లెక్కలు వచ్చినాయి. ఆ బీసీల ఆర్థిక మొదలైనటువంటి మొట్టమొదటి జనాభా లెక్కల శాఖల్లో బీసీల లెక్కలు లేకుండా చేసిండ్రు. అంటే ఈ దేశంలో స్వాతంత్రం కోసం కొట్లాడినటువంటి వాళ్ళం, ఈ సమాజం బాగుండాలని చెప్పేసి ఈ సమాజంలోని ప్రతి సబ్బండ వర్గాలు మంచిగా ఉండాలని ఒక నాగరిక వ్యవస్థ కోసం పనిచేసినటువంటి జీవితాలు తర్పణ చేసేట తర్పణం చేసేటటువంటి ఈ బీసీలు ఇంకెంతకాలం వేదన ఆవేదన మరి మండాలి.
మా జన్మకు మా జన్మకు సార్ నశించాలి పోలీసుల దౌర్జన్యం.
జై బీసీ, కామారెడ్డి డిక్లరేషన్ వెంటనే, కామారెడ్డి డిక్లరేషన్ వెంటనే, అమర జై బీసీ.
కూర్చోండి కూర్చోండి. శాంతియుతంగా చేస్తుంటే మీరు ఏం చేస్తారు సార్? మీరు శాంతియుతంగా చేస్తుంటే మీరు
సాయి సాయి. జై బీసీ. కామారెడ్డి డిక్లరేషన్ డౌన్ డౌన్ కులగణన వెంటనే.
ఆత్మ ప్రాణత్యాగాలు ఎవరి, తర్వాత ప్రభుత్వాలు ఎవరి, బీసీలకు అవకాశాలు ఏవి, మహిళలకు అవకాశాలు ఏవి, తర్వాత
మేము కూడా బందోబస్తు పోయినా అది కూడా మా ఇంట్లోనే మేము కూడా పోయి ఆయన నచ్చ చెప్పి విరమింపజేసినాం. ఆమరణ నిరాహార దీక్ష చేయడం.
ఆ సమస్య అట్లుంటే ప్రభుత్వం యొక్క బాధ్యత కదా, వాళ్ళు ఇచ్చినటువంటి హామీని అమలు చేయడం ప్రభుత్వం యొక్క బాధ్యత.
There are so many ways. దానికి చాలా
మేము మేము మాకు బీసీలుగా మాకు ఎంత బాధ్యత ఉందో బీసీ సంఘాలుగా బీసీ విధులు మేము బాధ్యత పరంగా ఉంటాం.
మా దగ్గర ఇప్పుడు అంతా ప్రభుత్వానికి చేరవేర్చేటటువంటి దూతలు ఉన్నారు కదా.
తప్పకుండా సార్, ముఖ్యమంత్రి గారు.